Hello, good afternoon friend. చాలా పెద్ద వర్షం వస్తుంది ఈరోజు. నిన్న రాత్రి నుండి చాలా వర్షం ఉన్నది. మీకు అందరికీ ఉన్నదో లేదో మరి, మాకు మాత్రం ఇక్కడ Karimnagar లో చాలా పెద్ద వర్షం ఉంది. అయితే ఈ వర్షం చూడండి, మాకు ఇక్కడ పెద్ద పెద్ద చుట్టూ గుట్టలు ఉన్నాయి కదా, ఆ గుట్టల మధ్యలో ఈ వర్షాన్ని చూస్తే ఏ విధంగా ఉందో చూడండి. ఆ చీకటి, అంత చీకటి మాకు కనిపించదు. బయటకు పైనకు వస్తేనే అట్లా కొంచెం వెలుతురు. అంత మబ్బు ఈ గుట్టల ద్వారా కుమ్మరించిపోతుంది, మబ్బు అంతా చీకటిమయమైపోతుంది మాకు. చూడండి, కనిపిస్తూనే లేదు, అసలు కనిపించట్లేదు ఆ గుట్ట అనేది. ఇది చూడండి ఎంత వర్షము అంటే కుంభకుష్టి ఈ వర్షం. ఇంతగా పడుతున్న ఈ వర్షము చివరి రోజులలో అంటే ఈ సెప్టెంబర్ ఫస్ట్ కదా, సెప్టెంబరు మధ్యలో ఇవి వర్షాలు అయిపోవాలి. లాస్ట్ టైంలో ఎక్కువ వర్షం స్టార్ట్ అయింది మరి నిన్నటి నుండి. ఇంకా ఎన్ని రోజులు పడుతుందో, ఏ విధంగా ఉంటుందో తెలియదు. ఈ వర్షంకు ఎవ్వరు బయటకు రావద్దు, ఇంట్లోనే ఉండాలి. ఇంట్లో ఉన్న వాళ్ళు ఇంట్లో ఉండాలి, ఆఫీస్లో ఉండే వాళ్ళు ఆఫీస్లో ఉండాలి. బయటకు వెళ్ళే సమయంలోనే బయటకు వెళ్ళండి, చిన్నపిల్లల్ని బయటకు పంపించవద్దు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కాబట్టి ఇంకా పిల్లలు అందరూ ఇంట్లోనే ఉంటారు కనుక వర్షం ఉన్న సమయంలో రోడ్ల పైన కూడా మనం వెళ్తే ఏ విధంగా ఉంటుందంటే చాలా స్పీడ్గా వెళ్తుంటారు. ఇంట్లోకి ఇంటికి వెళ్ళిపోవాలి అన్నంత స్పీడ్గా బయటకు ఉన్నప్పుడు బయట ఉన్నప్పుడు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ స్పీడ్లో ఏదైనా దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది, ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఆదివారం రోజు బయటకు వెళ్ళొద్దు, వర్షంలా రావద్దు బయటకు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఓకే ఫ్రెండ్స్, జాగ్రత్తగా ఉండాలి.